అసెంబ్లీ ఎన్నికల తర్వాత దాదాపు సైలెంట్ అయి ఫామ్ హౌస్కే పరిమితమైన మాజీ సీఎం KCR తాజాగా బయటికి వచ్చారు. పార్టీ కార్యవర్గ సమావేశంలో పాల్గొని పలు కీలక ప్రకటనలు చేశారు. పార్టీకి కొత్త కార్యవర్గాన్ని నియమించబోతున్నట్లు తెలిపారు. దీంతో బీఆర్ఎస్లో కొత్త చర్చ మొదలైంది. పార్టీలో ముగ్గురు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉండబోతున్నారంటూ కొత్త చర్చ సాగుతోంది. కేటీఆర్తో పాటు ఎస్సీ, బీసీ వర్గాల నుంచి ఒక్కొక్కరికి అవకాశం ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఎస్సీల నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరు ఖాయమని తెలుస్తోంది. ఇక బీసీ వర్గం నుంచి మధుసూదనాచారి, శ్రీనివాస్ గౌడ్ పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఈ మేరకు పార్టీ ప్లీనరీలోపు అధినేత KCR నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం తెలంగాణలో బీసీల చుట్టూ రాజకీయం సాగుతోంది. బీసీ కులగణన చేపట్టిన Congress పార్టీ తామే ఆ వర్గానికి న్యాయం చేస్తామని చెబుతోంది. ఇప్పటికే పీసీసీ చీఫ్గా బీసీ అయిన మహేష్ కుమార్ గౌడ్ను నియమించింది హస్తం పార్టీ. తానే ఆఖరి రెడ్డి సీఎంను కావచ్చని సంచలన ప్రకటన చేశారు Cm Revanth Reddy. బీజేపీ సైతం బీసీ అయిన బండి సంజయ్కు కేంద్ర మంత్రి పదవి ఇచ్చింది. రేపో మాపో మరో బీసీని తెలంగాణ పార్టీ చీఫ్గా నియమించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో KCR సైతం బీసీని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించాలని డిసైడ్ అయినట్లు పార్టీ వర్గాల్లో చర్చ సాగుతోంది. KCR కు అత్యంత నమ్మకస్తుడైన మధుసూదనాచారికి ఆ ఛాన్స్ దక్కే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. అయితే మధుసూదనాచారి ఇప్పుడు మండలిలో విపక్ష నేతగా ఉన్నారు. ఆయనకు రెండు పదవులు అన్న చర్చ వస్తే తెలంగాణ ఉద్యమకారుడిగా పేరున్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి వరించే అవకాశం ఉన్నట్లు జోరుగా ప్రచారం సాగుతోంది. ఇక మాజీ ఐపీఎస్ అధికారి అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఎస్సీ సామాజిక వర్గంలో మంచి ఇమేజ్ ఉంది. దీంతో ఆయన పార్టీలో చేరిన నాటి నుంచి కీలక పదవి పక్కా అన్న ప్రచారం మొదలైంది. ఈ నేపథ్యంలో ప్రవీణ్కు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇవ్వాలని KCR భావిస్తున్నట్లు తెలుస్తోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవీణ్ కుమార్కు డిప్యూటీ సీఎం కూడా ఇస్తామని KCR ప్లీనరీలో ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతోంది. ఏప్రిల్ ఇరవై ఏడున నిర్వహించబోతున్న బహిరంగ సభలో లేదా అంతకు ముందే వర్కింగ్ ప్రెసిడెంట్ల నియామకం చేపట్టే ఛాన్స్ ఉందని తెలుస్తోంది.